Hi friends, welcome to our channel S S LifeFuel. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మీ ముందుకైతే పేపర్స్తో ఒక బ్యూటిఫుల్ వాల్ క్రాఫ్ట్ని అయితే రెడీ చేశాను. అది నేను ఎలా చేశాను, ఏమేం ట్రిక్స్ యూస్ చేశాను, అవన్నీ నేను ఈరోజు ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ముందుగా నా వీడియోస్ అన్నీ మీకు అప్ టు డేట్ రావాలి అని అంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఎలా చేశాను అని అంటే, ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, ఎందుకు మేడం ఇలా చేశారు అని అంటే, ఇంకా అందరూ ఓన్ హౌస్లో ఉండాలని చెప్పేసి ఏం రూల్ లేదు కదండి. మ్యాక్సిమం కొందరు rented హౌస్లోనే ఉంటారు కదా. ఆ rented హౌస్లలో ఏంటంటే నాకు ఇలాంటి ఒక సిచ్యువేషన్ అయితే ఎదురైంది. ఆ సిచ్యువేషన్ ఏంటి అని అంటే, మేము ఇంకొక హౌస్కి అయితే షిఫ్ట్ అయ్యాము. ఆ హౌస్లో ఏంటంటే మాకంటే ముందు ఉన్న వాళ్ళు టీవీ కోసం అని చెప్పేసి హాల్లో హోల్స్ చేశారండి వాళ్ళకి. అదేంటంటే మాకు ఇంటికి ఎవరు వచ్చినా ఏంటది హాల్కి మధ్యలో గలీజ్గా ఉంది, ఆక్వర్డ్గా ఉంది అని చెప్పేసి అందరూ చెప్తూ ఉన్నారు. సరే కదా, అందరూ చెప్తున్నారు, మనకు కూడా చూడ్డానికి అంతగా బాగోలేదు అని చెప్పేసి నేనైతే ఇలాగైతే ప్లాన్ చేశానండి పేపర్స్తో. ముందుగా ఏం చేసుకున్నానంటే ఒక న్యూస్ పేపర్ని అయితే తీసుకొని స్క్వేర్ షేప్లో పెట్టేసి రౌండ్గా అయితే కట్ చేసుకున్నానండి. నేను ఇక్కడ వీడియోలో చూపించాను కదా, ఇలాగైతే కట్ చేసేసుకొని నెక్స్ట్ ఆ న్యూస్ పేపర్నే మెజర్మెంట్గా తీసుకొని నెక్స్ట్ cardboard పైన అయితే ఇలాగా ఒకసారి స్కెచ్ పెన్తో తీసేసుకొని మార్క్ అయితే వేసుకున్నాను. చూసారా, cardboard పైన రౌండ్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సర్కిల్. ఇలాగ ట్రిక్ యూస్ చేస్తే మీరు ఏదైనా సరే అండి, రౌండ్ షేప్ కట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఒక ఏదైనా న్యూస్ పేపర్ కానీ పేపర్ పైన ట్రై చేసి మనకి పర్ఫెక్ట్ షేప్ వచ్చింది అని అన్నప్పుడు మనం నెక్స్ట్ ప్రొసీజర్కి అయితే వెళ్ళేయచ్చు. ఇంకా నేనైతే ఇలాగ cardboard ని అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే చాట్స్ ఉంటాయి కదండి, మనకి పిల్లలు క్రాఫ్ట్స్ చేస్తుంటారు కదా, పేపర్ చాట్స్, ఆ చాట్స్ అయితే తెచ్చుకున్నాను నేను. దీన్ని షేప్ ఎలా కట్ చేస్తున్నాను అంటే, మనకి కేక్స్ అవి వస్తుంటాయి కదండి నార్మల్గా, ఏదైనా బర్త్డేస్కి కానీ ఏదైనా అకేషన్స్కి మనం కేక్ ఆర్డర్ ఇచ్చినప్పుడు కింద cardboard టైప్ వస్తాయి కదా, దాన్ని అయితే మెజర్మెంట్గా తీసుకొని నేను ఇలాగ రౌండ్ సర్కిల్స్ అయితే గీసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఆ ఎల్లోకి కాంబినేషన్గా నేను ఇంకొకటి ఇలాగా స్కై బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. దాని నెక్స్ట్ షేప్ ఏముందబ్బా, ఏం పెట్టి గీయాలి అని ఆలోచిస్తుంటే ఇలాగ ఇంట్లో మనకి ప్లేట్స్ దండి ఉంటాయి కదండి, ఏ షేప్ కావాలంటే ఆ షేప్స్ ఉంటాయి, స్క్వైర్స్ డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటాయి కదా. సో అలాగని చెప్పేసి ఇంకా ఇంట్లో ప్లేట్నే తీసుకొని నేను ఇంకొక సైజులో అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇంకొక సైజ్ కావాలి అని చెప్పేసి ఇంకా చిన్న ప్లేట్ తీసుకొని ఇంకా ఫైనల్గా అయితే ఇలాగ కట్ చేసుకుంటూ ఇంకా ఫైనల్గా అన్ని పేపర్స్ని కూడా ఇలాగ సర్కిల్ షేప్లో అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఫస్ట్ పెద్ద సైజ్ అయితే కట్ చేసుకున్నాం కదా ఎల్లో కలర్ షీట్ని, ఈ షీట్ని అయితే హాఫ్కి ఫోల్డ్ చేసేసి నేను ఇలాగ ఒక మార్కర్ని అయితే తీసుకున్నాను. మార్కర్ తీసుకొని ఇక్కడ చివర్లకు ఉంటాయి కదా, వాటికి ఇలాగైతే మార్క్ చేసుకుంటున్నాను. ఈ పేపర్ని ఎలా చేసుకోవాలనుకున్నానంటే ఒక ఫ్లవర్ షేప్లో లాగా చేసుకోవాలనుకున్నానండి. ఇంకా ఫ్లవర్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు సైడ్స్కి ప్లెయిన్గా ఉంటే బాగుండదు కదా అని చెప్పి నేనైతే ఇలాగ మార్క్ చేసేసుకొని రెండు హాఫ్గా అయితే కట్ చేసేస్తున్నాను. మనం పేపర్ని గట్టిగా ఫోల్డ్ చేసి నైఫ్తో అలా అంటే అయిపోయిందండి. మనకి ఏ పేపర్ అయినా సరే పర్ఫెక్ట్గా కట్ అయిపోతుంది. ఇంకా ఫ్లవర్ని అయితే నేను ఇలాగ చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే మధ్యలో హాఫ్కి మడత పెట్టేసి నెక్స్ట్ దాన్నే ఇలాగా ఫోల్డ్ చేస్తూ ఫోల్డ్ చేస్తూ హాఫ్ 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 అన్నట్లుగా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చానండి. నాకు కావాల్సిన సైజులో వచ్చేంత వరకు ఇలాగైతే కరెక్ట్గా మెజర్ చేసుకుంటూ ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. ఇలాగ ఫోల్డ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే ఒక సైడ్ అయితే మొత్తం ఫోల్డ్ చేసేసానండి. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా ఫోల్డ్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఒక సైడ్ ఫోల్డ్ చేసేసి అదంతా తీసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం అయితే తిప్పేసి పేపర్ తిప్పి ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇంకా మొత్తం ఫోల్డింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనం ఫోల్డ్ చేసినవి మార్క్స్ ఉంటాయి కదండి, వాటితో అయితే ఇలాగ రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ లాగా ఇలాగైతే ఫోల్డ్ చేసుకుంటూ వస్తున్నానండి. ఇలాగ ఫోల్డ్ చేయడం వల్ల మనకేంటంటే ఒక ఫ్లవర్ షేప్లో వస్తుందండి. ఇంకా ఇంతకుముందు మేము స్కూల్లో ఉన్నప్పుడైతే ఇలాంటి క్రాఫ్ట్స్ ఏదైనా ఉక్క పోస్తున్నప్పుడు అట్లా వేస్ట్ పేపర్స్ ఉంటాయి కదా, రఫ్ పేపర్స్, వాటితో అయితే గాలి ఊపుకోవడానికి అని చెప్పేసి ఇలాగ చేసుకొని గాలి ఊపుకుంటూ ఉండేవాళ్ళమండి. ఇలాగా మీరు కూడా స్కూల్లో చేసేవాళ్ళ అండి? నాకైతే ఈ మెమరీస్ చాలా అంటే చాలా గుర్తున్నాయండి. హాస్టల్స్లో పవర్ కట్ అయినా సరే, ఉక్కపోతగా ఉన్నా సరే ఇలాగ పేపర్స్ని ఇలా చేసుకొని హ్యాపీగా గాలి ఊపుకుంటూ ఉండేవాళ్ళమండి. మీరు ఇలాగా ఎంతమంది చేశారో నాకైతే తెలియదు. ఎవరెవరైతే చేసింటారో ఒక నాతో అయితే షేర్ చేసేసుకోండి. ఇంకా ఫ్లవర్స్ అన్నిటినీ నేనైతే అలాగ రెడీ చేసుకున్నాను. సేమ్ అదే మెథడ్లో అయితే నెక్స్ట్ ఇంకొక పేపర్ కలర్ పేపర్స్ తీసుకున్నాం కదా, నెక్స్ట్ సైజు, ఆ సైజ్ని కూడా ఇలాగా ప్లేట్తో అయితే మార్క్ చేసేసుకొని నెక్స్ట్ సేమ్ అలాగే ఫ్లవర్స్ అయితే చేసేసుకుంటున్నాను నేను.
ఈ పేపర్ క్రాఫ్ట్స్ అయితే మాకు స్కూలింగ్ టైంలో అయితే చాలా మంచి మెమరీస్ ఉన్నాయండి. ఇంకా స్కూల్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా, సైన్స్ ఫేర్స్ ఉన్నా, లేకపోతే స్కూల్ యాన్యువల్ డేస్ ఉన్నా కూడా, ఇలాగా ఏదైనా ప్రాజెక్ట్స్ వర్క్ చేసినా కూడా పేపర్స్తో అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మేమైతే యాక్టివిటీస్ చేసి చూ చూపించే వాళ్ళము. ఆ మెమరీస్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా గుర్తున్నాయి. ఎంతైనా స్కూలింగ్ టైంలో ఇటువంటివి చేయడం చాలా ఎక్కువ కదండి. ఇప్పుడు ప్రజెంట్ పిల్లలకైనా సరే ప్రాజెక్ట్ వర్క్ అని చెప్పేసి ఇలాగ చిన్న చిన్న యాక్టివిటీస్ అయితే చేపిస్తూ ఉన్నారు. నాకైతే ఆ మెమరీస్ చాలా అంటే చాలా గుర్తుండిపోయాయండి. ఇలాగ మీరు కూడా స్కూలింగ్ టైంలో కానీ లేకపోతే ఎవరైనా టీచర్స్ అలా ఉంటారు కదా స్కూల్లో, లైక్ వాళ్ళు పిల్లలకి ఇలాగా చేపిస్తూ ఉంటారా? ఉండేవాళ్ళు నాకైతే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎవరెవరు ఎలా ఎలాంటి యాక్టివిటీస్ చేస్తున్నారు అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఈ ఫ్లవర్స్ అన్నిటినీ కూడా నేను ఇలాగా ఫోల్డ్ చేసేస్తూ అన్నీ ఫోల్డ్ చేసిన తర్వాత ఫ్లవర్ షేప్లోకి వచ్చినాక ఇంకా చివర్లో ఉంటుంది కదండి అన్ని ఫోల్డింగ్స్ ఉన్న చోట, అక్కడైతే స్టాప్లర్తో ఒక పిన్ అయితే కొట్టేసుకుంటున్నాను. ఇంకా పేపర్స్ అన్నీ లూజ్ కాకుండా మనకి కరెక్ట్గా ఫ్లవర్ షేప్లో ఉంటాయి అనే ఉద్దేశంతో అయితే ఇంకా పిన్ కొట్టేస్తున్నాను. ఒకవేళ లేదు పిన్ స్టిఫ్గా ఉంటుంది అని అంటే మనం ఇక్కడ గమ్ అయినా అప్లై చేసుకోవచ్చు. గమ్ అప్లై చేస్తే మనం ప్రతి లీఫ్ లాగా ఉన్న వాటికి అప్లై చేయాలి కాబట్టి కష్టం అవుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇలాగైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా cardboard ఉంటుంది కదా, ఈ cardboard లో అయితే ఇంకా సైడ్కి ఎలాగో ఫ్లవర్స్ చేస్తాం కదా, సెంటర్లో ఏం పెడదాము అని ఆలోచిస్తుంటే మా మ్యారేజ్ టైం ఫోటో అయితే నాకు ఒకటి కనిపించింది. సరే దీన్ని యూస్ చేసి చాలా బాగా రెడీ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇంకా దీన్ని అయితే ఒక సర్కిల్ షేప్లో రెడీ చేసేసుకొని cardboard కి మధ్యలో అయితే స్టిక్ చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదండి ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ అన్నిటినీ cardboard చుట్టూ రౌండ్గా స్టిక్ చేసేసుకుంటూ వస్తున్నానండి. ఇంకా ఇలాగ స్టిక్ చేసుకున్న తర్వాత మన క్రాఫ్ట్ అనేది ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయిపోయిందో కదా. మనకి సన్ఫ్లవర్ సీడ్స్ ఫ్లవర్స్ ఉంటుంది కదా, దాన్ని ప్రొద్దుతిరుగుడు పువ్వు అని కూడా అంటాం కదండి. నాకైతే సేమ్ ఆ లుక్కే అనిపించేసిందండి. చూసారా, మీరు కూడా చూస్తే మీకు సేమ్ అలాగే అనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసాను నేను. ఇంకా ఇక్కడ లాస్ట్గా ఫైనల్ లేయర్ అప్లై చేసుకుంటూ లాస్ట్ టూ లీవ్స్ ఉన్నాయి, వీటిని అయితే స్టిక్ చేసేసుకుంటూ ఉన్నాను నేను. ఇంకా ఫస్ట్ లేయర్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా ఇప్పుడు సెకండ్ లేయర్కు బ్లూ కలర్ ఫ్లవర్స్ అయితే తీసుకొని ఇంకా ఇలాగ చివర్లు అయితే స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇంకా పైన కూడా స్టిక్ చేయొచ్చు, కానీ పైన నిలబడవు అనే ఉద్దేశంతో కిందనే కొద్దిగా గమ్ అనేది అయితే ఎక్కువగా అప్లై చేసి ఇలాగైతే స్టిక్ చేసుకుంటున్నాను. ఎల్లో కలర్ ఫ్లవర్స్కి చివర్లు ఉన్నాయి కదా, ఆ చివర్లు కనపడకుండా ఈ ఫ్లవర్స్ మనకి కవర్ చేస్తాయి అనే ఉద్దేశంతో అయితే ఇలాగా నేను పెట్టుకుంటూ స్టిక్ చేసుకుంటూ వస్తున్నానండి. మీరు చూసి లుక్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి ఫైనల్గా. ఇంకా ఇలాగ మొత్తం అయితే స్టిక్ చేసేసుకుంటున్నాను. సెకండ్ లేయర్ తర్వాత థర్డ్ లేయరు మొత్తం ఫైనల్గా అయితే మొత్తం ఇలాగే స్టిక్ చేసేసుకుంటూ వస్తున్నాను. ఈ లేయర్ అయిపోయేసరికి లుక్ చూసారా ఎంత చేంజ్ అయిపోయిందో. నెక్స్ట్ అస్సలు నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఎంత బాగుందో కదా, ముద్దు ముద్దుగా చిన్న చిన్న ఫ్లవర్స్. ఇంకా ఇలా అయిన తర్వాత నెక్స్ట్ లేయర్ కూడా స్టిక్ చేసేస్తూ ఉన్నాను. ఇలాంటి క్రాఫ్ట్స్ ఏంటంటే ఎక్కువగా rented house లో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా ఎక్కడైనా ఆక్వర్డ్గా అనిపించినా బాగాలేదు అని అనుకున్నప్పుడు కూడా ఇలాగ లో బడ్జెట్లో అయితే రెడీ చేసేసుకోవచ్చు. నాకైతే ఆల్మోస్ట్ ఇది హండ్రెడ్ లోపే అయిపోయిందండి. ఎల్లో కలర్ చార్ట్స్ ఒక twenty to twenty five rupees అయ్యాయి. ఇంకా అలాగే ఈ బ్లూ కలర్ పేపర్స్ కూడా థర్టీ టు ఫార్టీ రూపీస్ అయ్యాయి. ఇంకా cardboard ఎలాగో ఇంట్లోనే ఉంది, ఒక టెన్ రూపీస్ గమ్ అనుకోండి అయిపోయిందండి. బిలో హండ్రెడ్ లోపు బ్యూటిఫుల్ క్రాఫ్ట్ని అయితే మనం రెడీ చేసుకొని మన ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఇంకా మనం బయట ఈ డెకరేటివ్ ఐటమ్స్ కొనాలన్నా కూడా మనకి కాస్ట్ ఎక్కువనే పడుతుంది కదండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో మన ఫేవరెట్గా మనకి ఎలా కావాలంటే అలాగా, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనమైతే ఇలాగా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. అండ్ చాలా అందంగా రెడీ చేసుకొని మన ఇంటిని అయితే బ్యూటిఫుల్గా రెడీ చేసుకోవచ్చు. ఎవరైనా వచ్చి చూసినా కూడా ఎక్కడ కొనుక్కున్నారు ఇది అని అడిగేలాగా ఉంది కదండి మన క్రాఫ్ట్ అయితే ఈరోజు. అసలు నాకు ఇంకా చేస్తుంటే ఇంకా ఏమైనా డిఫరెంట్గా పెట్టాలి పెట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. ఇది బాగుందా, ఇంకా ఏమైనా పెట్టాలి అని చెప్పి నేను చూస్తూ ఉన్నాను. ఇంకా మన ఫైనల్ వీడియో అయితే మొత్తం ఇలాగ గమ్మంతా స్టిక్ చేసేసేసి ఇలాగ మొత్తం ఫ్లవర్స్ని పెట్టేశాను. అండ్ cardboard కి అయితే ఒక హోల్ లాగా చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఈ చివర్లో కొద్దిగా ఏదో ఖాళీగా ఉంది అని అనిపించి ఏమైనా పెడదామా అంటే ఏం అవసరం లేదులే, కానీ ఇవే కొద్దిగా స్క్వేర్ షేప్లో కొమ్మల్లాగా బాగా ఫ్లవర్ షేప్లో ఉంది అని అనిపించి నేను ఏం పెట్టలేదు. నాకు ఇలాగే లుక్ బాగుంది అని అయితే అనిపించింది. ఇంకా ఫైనల్గా మన క్రాఫ్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను వాళ్ళకైతే ఇలా హ్యాంగ్ చేసేస్తున్నాను.
ఈ వీడియో ఎలా ఉందో చూసి నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మొత్తం ఎంత బాగుంది కదా లుక్ అయితే, నాకైతే చాలా నచ్చేసిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Follow me on the Instagram page. Thank you. Thank you for the watching.